మీరా రైతుల గురించి మాట్లాడేది? ప్రజల పక్షాన, రైతుల పక్షాన నిలబడుతున్నాం, ప్రశ్నిస్తున్నాం అని చెప్తున్నారు. అసలు ఏ మాత్రమైనా మీకు ఒక బాధ్యత ఉంటే పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు ధాన్యం కొనుగోలు చేసిన బకాయిలు ఎగ్గొట్టి ఎందుకు వెళ్ళిపోయారు మీరు? నేను ఛాలెంజ్ చేస్తున్నా పబ్లిక్ డిబేట్ కోసం. రైతుల కోసం మా కూటమి ప్రభుత్వం అందించిన సహాయం, నిలబడిన తీరు, మేము చూపించిన నాయకత్వం ఏ రోజైనా మీలో ఉండిందా? ఆ చిత్తశుద్ధి మీలో ఉండిందా? పన్నెండు వేల ఎనిమిది వందల యాభై ఏడు కోట్ల రూపాయలు ధాన్యం కొనుగోలు చేశాం మేము. అందులో దాదాపు పన్నెండు వేల కోట్ల రూపాయలు ఇరవై నాలుగు గంటల్లోనే చెల్లించాం. ఒక వెయ్యి కోట్ల వరకు జాప్యం జరిగింది. ఎందుకంటే కోట అయిపోయిన తర్వాత అకాల వర్షాల వలన రైతులు ఇబ్బంది పడుతున్నారని గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనలతోటి ఆ రోజు ధాన్యం కొనుగోలు మరొక్కసారి చేయాల్సి వచ్చిన సందర్భంలో నలభై రోజులకి మాత్రం జాప్యం అయింది. అంతేగాని మీలాగా రైతుల్ని మోసం చేసి ఇబ్బంది పెట్టి నరకం చూపించారు రైతులకి. ఇష్టానుసారం ఏ మిల్లుకి వెళ్ళాలో వాళ్ళే నిర్ణయించుకునేవాళ్ళు. పంట విరామం జరిగింది మీ సమయంలో, ఎలా మర్చిపోతారు మీరు? క్రాప్ హాలిడే, గోదావరి జిల్లాలో క్రాప్ హాలిడే అసలు ఎప్పుడైనా విన్నావా? మీరా రైతుల గురించి మాట్లాడేది? దయచేసి ఈ అబద్ధాల ప్రచారం మానుకుని అసలు విషయం మీరు కానీ మీ పక్కనున్న వారికి కానీ అవగాహన లేకపోతే, ఎవరైతే మీకు ఈ వివరాలు అందిస్తున్నారో వాళ్ళకి ఆ జ్ఞానం లేకపోతే గూగుల్ ద్వారానో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారానో ఆ సమాచారం తెప్పించుకోమనండి. ఎందుకు మిమ్మల్ని మిస్లీడ్ చేస్తున్నారు?